ఖచ్చితంగా కాంగ్రెస్ గద్దెలు కూలాల్సిందే,మనకు అవసరం లేదు ఆ పార్టీ. ఇవాళ బీసీలు ముందడుగేసి చైతన్యం నింపుకొని కాంగ్రెస్ మీద యుద్ధం చేస్తే తప్పితే మనకు రిజర్వేషన్ రావు. ఏం చెప్పారు ముఖ్యమంత్రి గారు? నేను అఖిలపక్షాన్ని తీసుకుపోయి ఢిల్లీలో కూర్చోబెడతా అన్నారు. బడే బాయ్ బడే బాయ్ అని చెప్పి బడే బడే బాతా బోలే. ఒక్కసారన్నా మోడీని అడిగిండా మీరు? కనీసం ఒక్క లెటర్ అన్నా మీరు చూసిరానా? ఇంతమంది మీడియా మిత్రులు, not even a single letter to Modiji asking for speed up in the process. ఎందుకు? జయలలిత గారు అప్పుడు పోయి ఇరవై రోజులు కూర్చొని బలవంతంగా చేపించుకొని వచ్చింది పివి నరసింహారావు గారితో. ఏది మీ చి- చిత్తశుద్ధి ఎక్కడుంది? ఎప్పుడు ఫైట్ చేసిర్రు మీరు బీసీల కోసం? ఎందుకు వేయాలా బీసీలు మీ ఓట్లు? నేను మా బీసీ అన్నదమ్ములు కోరుతా ఉన్నా, ఎక్కడెక్కడైతే అన్రిజర్వ్డ్ మొత్తం గ్రామ పంచాయతీలు ఉన్నాయో అన్ని చోట్ల బీసీలు నామినేషన్ వేయండి. అన్నిటికన్నీ మొత్తం బీసీలే గెలవాలి. ఈ పార్టీ ఆ పార్టీ అని చూసేది లేదు. అన్నిటికన్ని చోట్ల బీసీలు గెలవాలి. అప్పుడు కానీ బుద్ధి రాదు అన్ని పార్టీలకి. ఒక పార్టీ వాళ్ళేమో నిద్రపోతారు, లేవనే లేవరు. ఇంకో పార్టీ వాళ్ళు ఎవరైతే చెయ్యాన్నో వాళ్ళు మాటనే మాట్లాడరు. ఇంతవరకు రియాక్షన్ లేదండి.